బేగొచ్చి నానా, వచ్చి మళ్ళీనా సోమవారం వచ్చేస్తా.
హే ఆల్, డెలివరీ అయిన 5 months తర్వాత మా అమ్మింటి నుంచి మా ఇంటికి వెళ్ళిపోయే టైం వచ్చింది. మొన్ననే కదా పుట్టాడు, అప్పుడే 5 months అయిపోయిందా అనిపిస్తుంది. వాడు ఎప్పుడు ఫస్ట్ స్మైల్ చేస్తాడా అని వెయిట్ చేయడంలోనే 2 months complete అయ్యి థర్డ్ మంత్ వచ్చింది. ఫైనల్లీ ఫిఫ్త్ మంత్ వచ్చి మా ఇంటికి వెళ్ళాల్సిన టైం అయితే వచ్చింది. అమ్మమ్మ తాతయ్యలు ఆల్మోస్ట్ 3 months వరకు స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తారు. అమ్మమ్మల సిచ్యువేషన్ అయితే మరీ ఘోరం.
చెల్లి నాకేవో చెల్లి.
పొద్దున్నంతా ఇంట్లో పని చేసుకోవాలి, పత్యం ఫుడ్ వండాలి, మళ్ళీ నైట్ బేబీని చూసుకోవాలి.
ఓరి బాబా తీసుకెళ్ళిపోతున్నా లేరా బాబు.
ఆల్మోస్ట్ అసలు అమ్మమ్మలకి నైట్ నిద్రే ఉండదు సరిగ్గా. ఎన్ని చేసినా కూతురు పిల్లలు ఎప్పుడు అమ్మమ్మ తాతయ్య మనవలు మనవరాళ్ళు కాలేరు కదా. ఎప్పటికైనా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే టైం అయితే వస్తుంది.
బాయ్ బాయ్. చూడు ఎంత తొందరగా బాయ్ చెప్పేస్తున్నాడు చూడు.
నానమ్మ ఇంటికి వెళ్ళిపోయాక అమ్మమ్మ ఇంటికి అప్పుడప్పుడు గెస్ట్లా విజిట్ చేస్తూ ఉంటారు.
తమ్ముడు ఎందుకు రాడు అంట.
ఈ postpartum periodలో మోస్ట్ ఇంపార్టెంట్ రోల్ ఎవరిదైనా ఉందంటే అది పిన్నులదే. మళ్ళీ అని ఎప్పుడైనా ఏడిస్తే చాలు వచ్చేసి నువ్వు పడుకో అక్క, మేము చూసుకుంటాము లియాన్ష్ని అని తీసుకెళ్ళిపోయేవారు. ఇప్పుడు అమ్మమ్మల్ని, పిన్నుల్ని, మావయ్యల్ని అందరినీ మిస్ అవుతున్నాడు మా లియాన్ష్. ఇది ఈరోజుటి వ్లాగ్. నచ్చితే please like, share and subscribe. Bye bye.